అందరికీ నమస్కారం జగన్మోహన్ రెడ్డి ధనదాహానికి బలైపోతున్న మరో వ్యవస్థ సహకార రంగం స్థానిక సంస్థలను నిర్వీర్యం చేసి సర్పంచ్లను కానీ ఎంపీటీసీలని జెడ్పీటీసీలని కార్పొరేషన్లని మేయర్లని చైర్మన్లని అందరినీ కూడా పనికిరాని వాళ్ళుగా మార్చిన వ్యవస్థని తయారు చేశాడు జగన్మోహన్ రెడ్డి నిధులన్నీ పక్కదారి పట్టించి వ్యవస్థలను చిన్నాభిన్నం చేసి కనీసం గ్రామాల్లో ముగ్గు చల్లటానికి కూడా డబ్బులు లేని జీతాలు ఇవ్వలేని దౌర్భాగ్య స్థితిలో నెట్టాడు అలాగే సహకార రంగాన్ని ఎలా ఏ విధంగా అస్తవ్యస్తం చేశాడో మనం గమనించాల్సిన అవసరం ఉంది నాలుగున్నరేళ్లుగా ఎన్నికలు లేవు ఎన్నికలు రాజ్యాంగ హక్కుగా పెట్టాల్సిన దాన్ని మూడు సంవత్సరాలకు మూడు సంవత్సరాలకు ఎన్నికలు నిర్వహించి ప్రజాస్వామ్యబద్ధంగా నడపాల్సిన ఈ సొసైటీలన్నింటినీ నిర్వీర్యం చేశాడు నామినేటెడ్ ముగ్గురు ముగ్గురు కమిటీలుగా వేసి నామినేటెడ్ వేస్తే ఆ సంస్థ డబ్బులన్నీ కూడా పక్కదారి పట్టించారు దోపిడీ చేస్తూ ఉన్నారు బోగస్ సర్టిఫికేట్లు సబ్మిట్ చేసి ఉద్యోగాలు ఇప్పించారు లక్షలు దోచుకున్నారు దాంట్లో నాయకుడు కోట్లు ముట్టాయి మొత్తం అయిపోయింది కోఆపరేటివ్ రంగంలో సహకార రంగంలో బ్యాంకులు కానీ సొసైటీలు కానీ అన్నీ అస్తవ్యస్తం అయిపోయినాయి కనీసం ధాన్యం కొని రైతులకు డబ్బు చెల్లించాల్సిన సొసైటీలు కూడా నిర్వీర్యం చేశారు సొసైటీలకు రావాల్సిన డబ్బులు ఇవ్వలేదు వాళ్ళ ద్వారా సరఫరా చేసిన గోను సంచులు సప్లై చేయలేదు వాళ్ళకి సకాలంలో ఇవ్వాల్సిన లోన్లు కూడా ఇవ్వలేదు లోన్కి ఇవ్వాల్సిన వడ్డీ రాయితీని కూడా వాళ్ళకి జమ చేయలేదు ఆ విధంగా సహకార రంగాన్ని నిర్వీర్యం చేసి ఎవరైతే నామినేటెడ్ పోస్టులు కల్పించి తన పార్టీ తాబేదారులకి కట్టబెట్టాడో కప్పం కట్టాడో వాళ్ళందరూ ఏ విధంగా దోచుకోవాలి దాచుకోవాలన్న ప్రయత్నంలో పడ్డారు ఇవాళ గోడౌన్ల ముసుగులో దోపిడి గోడౌన్ల ముసుగులో దోపిడి రంగులు ఈ రంగుల పెచ్చగాడికి ఈ సొసైటీ డబ్బులే అడ్డంగా కనపడ్డాయి ఆ డబ్బులతోటి ఎక్కడికక్కడ రంగులో పెచ్చబెట్టి ఈ ముఖ్యమంత్రి సహకార వ్యవస్థ అని నిర్వీర్యం చేశాడు పర్సన్ ఇన్ఛార్జి కమిటీలతో నడిపేస్తూ ఉన్నాడు అసలు ఎన్నికలు ఎందుకు పెట్టడం లేదు ఒకప్పుడు కోర్టులో వేశారు అందరూ ఎన్నికలు పెట్టమని కోర్టులో వేసిన ఎన్నికలు ఎందుకు నిర్వర్తించలేదు కోవిడ్ అన్నాడు కోవిడ్ పై ఎన్నాళ్ళయింది నార్మల్సీకి వచ్చిన తర్వాత ఎన్నికలు ఎందుకు ఎన్నికలు పెట్టడం లేదు భయం పెరికివాడు ఈ ముఖ్యమంత్రి సహకార రంగంలో ఎన్నికలు పెడితే నడు విరిగిపోతుంది తన పార్టీ వాళ్ళకి నామినేటెడ్ పోస్టులు ఇవ్వలేము పబ్బం గడుపుకోవడానికి అవకాశం ఉండదన్న దీంతో ఇవాళ సహకార రంగానికి నామినేట్ చేస్తున్నాడు ఆయన తోటి పాటు ఆయన తాబేదార్లు ఎమ్మెల్యేలు మంత్రులు బెదిరిస్తూ ఉన్నారు ఏదైనా సరే ఎంక్వైరీ చేస్తాం మీ మీద చర్యలు తీసుకుంటామని చెప్పి బెదిరించి చెప్పు చేతుల్లో పెట్టుకుంటా ఉన్నారు వాళ్ళ వాటాలు వాళ్ళు కొట్టేస్తూ ఉన్నారు ఇవాళ ఎక్కడ ఏ సంఘంలో అనేక అవకతవకత కోట్ల రూపాయలు దోచుకున్నారని తప్పుడు పత్రాలతో అన్నీ తీసుకున్నారు బ్యాంకులను నిర్వీర్యం చేశారని చెప్పిన చోట ఎక్కడైనా ఒక యాక్షన్ జరిగిందా ఈ రాష్ట్రంలో అని ప్రశ్నిస్తూ ఉన్నాం కోర్టు మొట్టికాయలు వేసి విచారణ చేయమన్న చోట కూడా విచారణ జరగడం వల్ల అధికారులు ప్రేక్షక పాత్ర వహిస్తూ ఉన్నారు ఇవాళ సహకార రంగాన్ని మహాత్మా గాంధీ చెప్పిన ఈ సహకార వ్యవస్థని నిర్వీర్యం చేసేస్తూ ఉన్నాడు వ్యవస్థల మీద నమ్మకం లేదు నామినేషన్ల మీదే కార్యక్రమాలు నడిపే దౌర్భాగ్యస్థతులు ఈ ముఖ్యమంత్రి ఉన్నాడు ఇవాళ మేము అడుగుతున్నాం అస్తవ్యస్తం అయిపోయింది ఎక్కడ కూడా ఏ పాలసీలో ఎక్కడ కూడా అమలు కావటంలా గోడౌన్ల పేరుతో అయిన వాళ్ళ కట్టబెట్టి దోపిడీ చేస్తూ ఉన్నాడు సొసైటీ డబ్బులు గోడౌన్కి తీసుకెళ్తా ఉన్నాడు ఆర్బీకేల పేరుతో సొసైటీ డబ్బులని పక్కదారి పెట్టిస్తూ ఉన్నాడు కేంద్రం ఇచ్చిన ఎంఎన్ఆర్జీస్ నిద్ర కూడా పక్కదారి పెట్టిస్తూ ఉన్నాడు కేంద్ర సూచనలు కూడా అమలు చేయటంలా ఎక్కడైనా ఆడిటింగ్ జరిగిందా ఈ నాలుగు నేరాలలో ఆడిటింగ్ జరిగి తప్పులు పట్టుకున్న చోట చర్యలు ఉన్నాయని ప్రశ్నిస్తూ ఉన్నా ముఖ్యమంత్రి దొంగ బాగ్దాద్ గజ్ దొంగ మిగతా వాళ్ళు ఎందుకు చేయరు దొంగలను తెచ్చి నామినేటెడ్ పోస్టులు ఇస్తావు దొంగకు తాళాలు చేతిని ఇచ్చినట్టుగా అయిపోయి వాళ్ళు దోచు చేస్తూ ఉన్నారు సొసైటీలని సొసైటీలు నిర్వీర్యమైపోతున్నాయి ఎక్కడ కూడా పని పాటలుగా గిల్లుకుంటూ కూర్చున్న పరిస్థితి తెచ్చారు సొసైటీల్ని అదేమంటే సచివాలయాలు అదేమంటే వాలంటీర్లు ఒక వ్యవస్థలు ఉంది రాజ్యాంగబద్ధంగా ఏర్పడిన వ్యవస్థలు ఉన్నాయి ఆ వ్యవస్థల్ని సరిగా నడవడానికి అవకాశం లేకుండా చేస్తూ ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి పిరికివాడు గనక తనకు గెలిచే అవకాశాలు లేవు గనక ఇవన్నీ స్థానిక సంస్థలని ఏదైతే సహకార రంగంలో ఎన్నికలు పెట్టడం లేదు నామినేటెడ్ ఇవాళ తిరుపతి చూసాం ఆఖరికి తిరుపతి దేవస్థానంలో దాటిన పోయే దానే దోపిడీదారులు అంతా తెచ్చి మెంబర్లుగా వేసావు ఇవాళ టికెట్లు అమ్ముకునే స్థితి తెచ్చారు తిరుపతిలో కనీసం అన్నదానం చేయడానికి కూడా అవకాశం లేక భోజనాలు లేక బయటికి వెళ్ళిపోతూ ఉన్నారు జనం అక్కడ బ్రహ్మాండమైన స్కీమ్ అన్న రామారావు గారు పెట్టిన అన్నదాన స్కీమ్ని కూడా నిర్వీర్యం చేసిన దౌర్భాగ్య ఈ ముఖ్యమంత్రి అన్ని రంగాలని సర్వనాశనం పెట్టి భ్రష్టు పట్టించిన ఈ ముఖ్యమంత్రి గారిని ప్రశ్నించక తప్పదు మేము అడుగుతున్నాం ఎందుకు భయపడిపోతున్నాం ఎన్నికలంటే